డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గురుకుల పాఠశాలలో, బాలుర గురుకుల పాఠశాల నాయుడుపేటలో ఉన్న విద్యార్థులకి సుమారు నూట పది మందికి ఫుడ్ పాయిజన్. అంటే నిన్న ఉదయం ఏదో పూరి దాంట్లో కుర్మా ఏదో పెట్టినట్టున్నారు, మధ్యాహ్నం చికెన్ పెట్టినట్టున్నారు. మరి పిల్లల్ని పెడితే రాత్రి కూడా ఈ మధ్య ఉదయం మిగిలింది, రాత్రి మిగిలింది, మధ్యాహ్నం మిగిలింది అన్నీ కూడా మళ్ళీ రాత్రికి పెట్టినందువల్ల, ఆ రాత్రి తిన్నందువల్ల కాస్త మోషన్స్ రావడము, నేను కూడా ఇబ్బందికర పరిస్థితుల్లో ఈ ఫుడ్ పాయిజన్ వల్ల అవ్వడం. అధికారులందరూ కూడా, ప్రిన్సిపాల్ గారు కావచ్చు, ఫ్యాకల్టీ కావచ్చు, అందరూ కూడా, ఆడ వార్డెన్స్ అందరూ కూడా జాగ్రత్త తీసుకోవాలా. పిల్లల్ని తమ పిల్లల్లాగా పెట్టుకోవాలి. ఒకవేళ మన ఇంట్లో కూడా మధ్యాహ్నం మిగిలింది రాత్రి తినొచ్చాము కానీ అది శుభ్రంగా ఉంటే వాళ్ళు కూడా చూసి దాన్ని శుభ్రంగా ఉందో తెలుసుకొని పిల్లలు పెట్టాలి. అందరూ పిల్లలు పెట్టినప్పుడు జాగ్రత్త వహించకపోతే ఇలాంటి విపత్కర పరిస్థితులు వస్తాయి. మరి నూట పది మంది నూట పది మంది పిల్లలకి అస్వస్థతకి గురైపోతే ఎంత ప్రమాదమో ఆలోచన చేయాలి. అందరికి మోషన్స్ వచ్చి అని కూడా. అదృష్టవశాత్తు జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే ఆ రోజు హాస్పిటల్స్ని ఆర్భాటంగా ఓపెన్ చేశారు, అయితే వంద పడకలు లేవని న్యూస్ చెప్పేటప్పుడు తెలుసుకోవాలా. ఇది థర్టీ బెడ్ హాస్పిటల్, ఇది అంటే వంద బెడ్ల హాస్పిటల్కి సరిప అంత ఇన్ఫ్రాస్ట్రక్చర్ క్రియేట్ చేసాము. ఇక్కడ డాక్టర్లు పెట్టాము, మంచి హాస్పిటల్ పెట్టాము. బిల్డింగ్ చూసి వంద బెడ్ల హాస్పిటల్ అంటే అటు కాదు కదా. ముప్పై బెడ్ల హాస్పిటల్, ముప్పై బెడ్ల హాస్పిటల్లో ముప్పై ఐదు బెడ్లు ఉన్నాయి. అంటే ఒక ఫైవ్ ఐదు బెడ్లు రిజర్వ్ కన్నా ఎక్స్ట్రాగా పెట్టుకున్నారు. కాబట్టి నిన్న ఒక బెడ్లో ఇద్దరు పిల్లలు పెట్టినా కూడా డెబ్బై మందిని ఇక్కడ ఉంచుకోగలిగారు. ఇంకొక పది మందిని ఇరవై మందిని ఆడబెట్టగలిగినారు. సరే, వాళ్ళందరూ ప్రాథమిక పరీక్షల అనంతరం వాళ్ళకి ట్రీట్మెంట్ ఇచ్చిన తర్వాత, ఫస్ట్ ఎయిడ్ ఇచ్చిన తర్వాత మరి సూళ్ళూరుపేటకి ఒక పది పదహారు మందిని పంపించాము. సూళ్ళూరుపేటలో కూడా ఇదే హాస్పిటల్ కట్టాము. ఆడ కూడా ఐదున్నర కోట్లు పెట్టి మరి అది కూడా ఓపెనింగ్ చేసాం. ఆడ కూడా.